చీమకుర్తిలో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి 22వ శాంతి కళ్యాణమును శ్రీ గంగా పర్వతవర్ధిని శ్రీ సాక్షి రామలింగేశ్వర స్వామి దేవస్థానందు మంగళ వాయిద్యాల మధ్య వేద పండితులు స్వామివారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా స్వామివారికి అమ్మవారికి ప్రాతకాలాన్ని ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. తదుపరి శాంతి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించి భక్తులకు భారీ ఎత్తున అన్నదానం చేశారు.
ఒక్క నిమిషం అటు పట్టుకోండి, ఒక్క నిమిషం.
అశ్వాదివసతిత్వరేర్వేరదః పారయిష్ణవः ఓషధీరితి మాతరస్తత్వో దేవీరుపబ్రువే వటాగుంసి విఘ్నతేతి తరపశ్చాతయమానాः అశ్వత్థేవో నిషదనం వర్ణేవో వసతః కృతా గోభా. ఓం భజంత్రీలు. ఓం స్వామినః దివ్య కళ్యాణోత్సవాంగత్వేన గర్భారశీరాంగత్వేన ఋగ్వేద ప్రియే ఋగ్వేద పారాయణ మమ ధారయ. ఓం విశ్రావంతునః ఓం విశేషాత్రాజవత్సదేవావత్సముదాత్రార్పయతశ్రేష్ఠమాయ కర్మణః త్వాగ త్వమక్షయా దేవ భారమర్జ.